నా పేరు దీప. నాకు పెళ్లి అయ్యి 3 సంవత్సరాలు అయింది. ఇంకా పిల్లలు లేరు. నా భర్త రమణ స్టట్ గవర్నమెంట్ ఆఫీసు లో పని చేస్తున్నాడు. మది మధ్యతరగతి కుటుంబ. ట్రాన్స్ఫర్ మీద మేము నిజామాబాదు వచ్చాను. మా స్తోమత కు తగట్టు ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అద్దెకి తీసుకున్నాము. నేను చామనఛాయ కాదు, అంత తెలుపు కాదు, మధ్యలో ఉంటాను. నోదటి నుంచి బాగా ఉంటుంది. పెళ్లి అయ్యాక కొద్దిగా లావు ఎక్కాను. నా సైజులన్నీ మారాయి. చూడటానికి అందంగానే ఉంటాను. పెళ్లి అయ్యినప్పటినుంచి నా జీవితం రొటీన్గా మారింది. పొద్దున్నే లేవటం, భర్తకి టిఫిన్ చేసి పెట్టి మధ్యాహ్నానికి కారాగే కాట్టి ఆఫీసుకి పంపడం, అతను తిరిగి వచ్చే వరకు ఇంటిలో ఒక్కర్తినే. అతని వచ్చేసరికి స్నానం చేసి తయారు అయ్యి వంట అన్నీ చేసి రెడీగా ఉండటం. అతను వచ్చాక టీ ఇచ్చి ఇద్దరము కూర్చొని టీవీ చూడటం, విశేషాలు ఏమైనా ఉంటే మతడుకోవటం, ఇద్దరమూ కలసి భోజనం చేసి కాసేపు మాటడుకొని ఆయనకీ కోరిక కలిగితే ఇద్దరమూ బెడ్రూమ్ లోకి వెళ్ళి అతని కోరిక తీర్చి పడుకోవటం, మళ్ళీ ఉదయం లేవటం, మళ్ళీ అదే దినచర్య. మధ్యలో ఎవ్వరైనా చుట్టాలు వస్తే తప్ప గత 3 ఏళ్లుగా నా దినచర్య ఇదే అయినా నేను సంతోషంగా ఉన్నాను. మేము ఆ ఇంటిలో దిగిన నెలరోజులకే మా పక్క వట ఖాళీ అయింది. దాదాపు 2 నెలలు ఖాళీగానే ఉంది. 2 నెలలు తరువాత సమలతో ఒక ట్రాక్ వచ్చింది. పని వాళ్ళు అన్ని సర్ది వెళ్ళిపోయారు. మర్చాటి రోజు చూశాను. తెల్లగా బొద్దుగా అందంగా ఉన్న ఒకావిడ పక్క వాటా నుంచి పెరడులోకి వచ్చింది. మా రెండు ఇల్లు ఒకే కంపౌండ్లో ఉంటాయి. ఆమె వచ్చి తనను తను నాకు పరిచయం చేసుకుంది. ఆమె పేరు ఆమిన. దాదాపు నా వయస్సు ఉంటుంది. ఇద్దరము వెంటనే ఫ్రెండ్స్ అయిపోయము. వరం తరువాత ఆమిన భర్త యూసఫ్ ని చూశాను. పొడుగాటి గెడ్డంతో అదోల ఉన్నాడు. మనిషి మోటుగా ఉన్నాడు. అస్సలు ఆమె ఇతడిని ఎలా పెళ్లి చేసుకుందా అని అనుకున్నాను. కొన్ని నెలలు తరువాత ఆమిన గర్భవతి అయింది. నెలలు నిండాక తన పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆమిన వెళ్ళిన 2 వారాలు తరువాత నేను పెరడులో బట్టలు ఉతుకుండగా ఆమిన భర్త యూసఫ్ మా ఇంటికి వచ్చి నా భర్త గురించి అడిగాడు. అతడు ఆఫీసుకి వెళ్ళాడని చెప్పను. నన్ను తాగటానికి మంచినీళ్లు అడిగాడు. నేను కిచెన్లోకి వెళ్ళి గ్లాస్తో నీళ్లు తెచ్చేసరికి అతడు హాల్లో కుర్చీలో కూర్చొని ఉన్నాడు. నేను గ్లాస్ అతడికి అందించాను. అతడు నా వైపే చూస్తూ నా చేతిని తాకుతూ గ్లాస్ ని అందుకొని ఖాళీ చేశాడు. నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. రమణ ఎప్పుడు వస్తాడు అని అడిగాడు. నేను 7 గంటలకల్లా వస్తారు అని చెప్పను. ఒక కుర్చీని తన దగ్గరకు లాగి నన్ను కూర్చోమని చెప్పాడు. నేను పరవాలేదు చెప్పండి అని అన్నాను. కూర్చో అని నా చెయ్య పట్టుకొని కూర్చోపెట్టాడు. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నా వైపు చూస్తూ నీకు సంతోష్ తెలుసా అని అడిగాడు. నా గుండెల్లో రాయ పడినట్టు అయింది. నేను తెలీదు అని అన్నాను. బాగా గుర్తు చేసుకొని చెప్పు అని అన్నాడు. నేను నాకు తెలీదు అని అన్నాను. సంతోష్ ఎవరో తెలియకుండానే వాడి ఓడిలో కూర్చొని ఫోటి తీయించుకున్నావా అని ఒక ఫోటో చూపించాడు. ఆ ఫోటోలో నేను సంతోష్ ఓడిలో కుర్చీని సంతోష్ మెడ చుట్టి నా చేతులేసి ఇద్దరి బుగ్గలు అంచుకొని ఫోటో తీయించు కున్నాము. నా వంటిలో రక్తం గడ్డ కట్టినట్టు అయింది. సంతోష్ నేను డిగ్రీ చదువుతున్నప్పుడు నా క్లాసు మీట్. మేమిద్దరమూ ప్రేమించుకున్నాము. పెళ్లి కూడా చేసుకుందామని నిశ్చయించుకున్నాము. మేము ఇద్దరమూ చాలా ప్రేమ లేఖలు రాసుకున్నాము. కలసి తిరిగాము. అయితే ఎప్పుడు సంతోష్ని హద్దులు దాటానివ్వలేదు. నా పేరెంట్స్ అందుకు ఒప్పుకోలేదు. మా విషయానికి తెలిసిన వెంటనే నాకు పెళ్లి చేసేశారు అంతే. ఆ తరువాత ఇప్పుడు ఫోటోలో మళ్ళీ చూస్తున్నాను నేను యూసఫ్ని. మీకిది ఎక్కడిది అని అడిగాను. నా ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా తన చేతిలో కవర్ని నాకు ఇచ్చాడు. నేను కవర్ని విప్పి చూశాను. అందులో నేను సంతోష్కి రాసిన ప్రేమ లేఖలు 10-20 దాకా ఫోటోలు ఉన్నాయి. నా నోట మాట రాలేదు. యూసఫ్ నా చేతిని పట్టుకొని ఇవి నీ మొగుడుకి ఇద్దామని తెచ్చాను అని అన్నాడు. నాకు గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. నా కళ్ళు చేతులు వణుకుతున్నాయి. నా భర్తకి ఈ విషయానికి